Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday to you, Shanvi. Happy birthday to you. Best friend society ఆధ్వర్యంలో శాన్వి పుట్టినరోజు వేడుకలు మన సీతారాంపురం అనాథ వృద్ధాశ్రమంలో నూరి దంపతులు ఆ, Suresh ఫ్యామిలీకి బెస్ట్ ఫ్రెండ్ సొసైటీ తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియపరుస్తూ, మరి ఈ యొక్క అనాథాశ్రమానికి మరి ఆ, డొనేషన్ చేసినటువంటి, నిత్యావసర వస్తువులు డొనేషన్ చేసినటువంటి ఫ్యామిలీకి ఆ, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Suresh Madhavi.
అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ వంతుగా ఇక్కడ అనాథ వృద్ధాశ్రమం ఇక్కడ ఉంది, కార్యనిర్వాహకులు బ్రహ్మం గారు ఉన్నారు. సో ఇప్పుడైతే ప్రజెంట్ ఈ యొక్క అనాథాశ్రమము ప్రైవేట్ గా మాత్రమే నడుస్తుంది. సో కావున మరి ఆ, అధికారులు కూడా అర్థం చేసుకొని గవర్నమెంట్ నిధులు వీళ్ళకి వచ్చే విధంగా మరి ప్రయత్నం చేయాలని మరి మా బెస్ట్ ఫ్రెండ్ సొసైటీ తరఫున మరి విన్నవించుకోవడం జరుగుతుంది. Thank you.
Sir, ఎవరైనా దాతలు ఉంటే మా దాంట్లోకి మాకు సాయం చేయాలి. మాకు జర వెళ్తలేదు సార్. ఇది గవర్నమెంట్ కాదు, ప్రైవేట్ది. మాకు సాయం చేసేటట్టు ప్రయత్నం చేయండి సారు మీరు. మీ అసంటి వాళ్ళు ఉంటే మాకు చాలా చాలా మంచిగా ఉంటుంది. సాయం చేయాలని సాయం చేయాలని చెప్పాలి సారు. సొసైటీకి ధన్యవాదాలండి.
మళ్ళా.
మేము ఎన్నడూ కూడా మరవలేము, జీవితంలో కూడా మేము మరవలేము.